హాయ్ హలో అండి, అందరు బాగున్నారా అండి? అందరికీ సంక్రాంతి అడ్వాన్సు శుభాకాంక్షలు అండి. మేం తయారు చేసిన హోమ్ మేడు మురిపీలండి ఇవి. చాలా టేస్ట్గా ఉంటాయి, రెండు వారాలు కూడాను నిలువ ఉంటాయి. వీటిని ఎలా తయారు చేయాలో చూడండి. ఎలా చాలా స్మూత్గా ఉంటాయండి. తింటుంటే ఒకటి తింటే ఇంకొకటి తినాలనిపిస్తూ ఉంటుందండి. పిల్లలకి పెద్దలకి చాలా టేస్టీ టేస్టీగా అనిపిస్తాయి. మనం కొలతలు ఒక డబ్బాతోటి బొంబాయి రవ్వ, ఒక డబ్బాతోటి మైదా పిండి, అర డబ్బా ఆయిల్ అండి. అలా కాదనుకుంటే ఒక కేజీ మైదా పిండి, ఒక కేజీ బొంబాయి రవ్వ, అర కేజీ ఆయిల్ అండి. ఈ మూడు ముందుగా తీసుకోవాలి. తీసుకుని ఈ రెంటిని బాగా కలుపుకోవాలి. మనము బొంబాయి రవ్వ మైదా పిండి పోసేసి దానిలో ఆయిల్ కూడా పోసేసుకోవాలి. మీకు డబ్బా కొలతలు చెప్తున్నాను, కేజీ కొలతలు కూడా చెప్తున్నానండి. పిండి ఒక కేజీ, రవ్వ ఒక కేజీ, అర కేజీ ఆయిల్ అలా తీసుకోవచ్చు. ఆ మూడు బాగా మిక్స్ చేసుకోవాలి. బేషన్లో ఒక బేషన్లో వేసుకొని అలా కలుపుకోవాలి బాగా. అది బాగా కలిసిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోతుంది. దానిలో మనం తగినన్ని నీళ్లు కొద్ది కొద్దిగా చిలకరించుకుంటూ మనం ఆ నీళ్లు కనుక కలుపుకున్నామంటే చాలా బాగా మృదువుగా వచ్చేస్తుంది పిండి. చూడండి, ఇలా వచ్చేస్తుంది పిండి. గట్టిగా ఉన్నట్టు అనిపిస్తే మాత్రం కొంచెం కొంచెం నీళ్లు చిలకరించుకోవాలి. ఎంత లేదన్నా కానీ పావు లీటర్ వాటర్ పట్టేస్తాయి, ఇంకా ఎక్కువ కూడా పడతాయి. మనం జాగ్రత్తగా చిలకరించుకుంటూ దాన్ని బాగా మెదుపుకోవాలి పిండిని. పిండి బాగా కలుపుకోవడంలోనే వీటి టేస్ట్ వస్తుందండి. బాగా స్మూత్గా వచ్చేలాగా పిండిని మాత్రం బాగా కలపాలి. ఎప్పటికప్పుడు మనం కొంచెం కొంచెం నీళ్లు కలుపుకోవాలి. చూడండి, అలా కలుపుకోవాలి. నీ వాటరు ఒకేసారి వాటర్ పోసేయకూడదు. ఆయిల్ కూడా బాగా పడింది కాబట్టి రవ్వ, పిండి, ఆయిలు ఇలా మధ్య మధ్యలో వాటర్ కలుపుతూ మీరు బాగా మర్దనా చేసుకోవాలి పిండిని. కొంచెం టైం తీసుకుంటుంది పిండి కలుపుకోవటానికి మాత్రం. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే రెండు వారాలు నిలవ ఉంటాయి ఇవి. పిల్లలు ఇష్టంగా తింటారు, పెద్దలు ఇష్టంగా తింటారు. చాలా క్రిస్పీగా కూడా వచ్చేస్తాయి. టేస్ట్ అయితే అసలు సూపర్ అండి, అంత బాగుంటాయి. సంక్రాంతి వచ్చిందంటే ముగ్గులతోటి, గుళ్ళు గోపురాలతోటి, ఇలా పిండి వంటలతోటి, పిల్లలకి బట్టలతోటి, ఆడవాళ్ళకి పనే పనండి సుమా. ఇలా కలుపుకోవాలండి జాగ్రత్తగా, ముద్దలాగాను అలా ముద్ద వచ్చేలాగా కలుపుకోవాలి. వాటర్ చిలుకరించుకుంటూ ఒక్క పావు గంట మనం మూత పెట్టి పక్కన పెట్టుకున్నామంటే చాలా మృదువుగా వస్తుంది పిండి. ఆ పిండిని అలా మనం మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకొని పెట్టుకోవాలి. ఒకళ్ళు ఉండలు చేసిస్తూ ఉంటే మనం ఇలా మోల్డ్ చేసుకుంటూ ఉంటే చాలా తొందరగా అయిపోతాయి.
నాకు పిల్లలు రౌండ్ షేప్లో ఉండలు చేసి పెట్టారు, వాటితోటి నేను ఇలా తయారు చేస్తూ ఉన్నాను. నాకు మొదటి నుంచి బాగా అలవాటండి. ఏదన్నా భజన కార్యక్రమాలు పెట్టినా కూడాను ఇవి తయారు చేస్తూ ఉండేదాన్ని. ఈ మధ్యకాలంలో తయారు చేయలేదు, ఇప్పుడేను తయారు చేస్తున్నాను నేను. కొద్దిగా ఓర్పు నేర్పు ఉంటే చాలండి, చాలా టేస్టీగా వస్తుందండి ఈ స్వీటు. వాటిని అన్నీ అలా తయారు చేసుకొని మనం చూడండి, అన్నీ వాళ్ళు రౌండ్లు చేసిస్తే నేనే అన్నీ తయారు చేస్తున్నానండి. వాళ్ళకి చేత కాదు చెయ్యడం, ఇలా చేయడం వాళ్ళకి చేత కాదు. చాలా ఈజీ ఏనండి. మనం ఒక చిన్న ముద్ద తీసుకుని గోధుమ పిండి ఎప్పుడైనా కానీ చపాతీలు చేసుకున్నప్పుడు అలవాటు చేసుకున్నామంటే తర్వాత పిండి వంట చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది మనకి. అలా మనం రెండు వేళ్ల మధ్యకి బొటన వేలితోటి అలా నొక్కి పట్టుకున్నామంటే అలా షేప్ చక్కగా వచ్చేస్తుందండి. అవి మనం అలా అన్నీ తయారు చేసి పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ మునిగేలాగా పోసుకోవాలి, లేకపోతే అవి అడుక్కెళ్ళిపోతాయి బరువు మీద, ఊరికే మాడిపోయినట్టుగా వచ్చేస్తాయి. అందువల్ల చాలా జాగ్రత్తగా తయారు చేసుకోవాలండి. అదిగో డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసి మేము ఆల్రెడీ వేపుతుంది మా కోడలు, నేను తయారు చేస్తూ ఉంటే అలా మనం రెడీ చేసి తయారు చేసి పెట్టుకోవాలండి. ఇద్దరు కాని ఉంటే తొందరగా అయిపోతాయండి, చాలా ఈజీగా అయిపోతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, వెరైటీగా ఉంటాయి. ఎప్పుడు చేసుకునే రకాలు కాకుండాను కొత్త రకంగా కూడా అనిపిస్తూ ఉంటుంది. నాకు గత ముప్పై సంవత్సరాలుగా చేసే అలవాటు ఉందండి. ఇది ఒక ఇంటి పక్క ఆవిడ దగ్గర నేర్చుకున్నాను నేను, అప్పటి నుంచి చేస్తూనే ఉంటాను. అంత క్రితం కూడా నేను వీడియోలో నా ఛానల్లో వీడియో పెట్టేశానండి నేను. అలా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. మంట మరీ హెవీగా పెట్టకూడదండి, అలాగని మరీ లోగా పెట్టకూడదు. మీడియంగా పెట్టుకున్నామంటే చక్కగా ఏగుతాయి. లో పెట్టుకున్నామంటే మెత్తగా విరిగిపోతాయండి. మరీ హెవీ పెట్టుకున్నామంటే లోపల ఫ్రై కాకుండానే మనకి ఇదైపోతాయి. ఒక కేజీ బెల్లం తీసుకున్నాను. ఆ కేజీ బెల్లాన్ని మనం అలా చితక కొట్టేసేసి మనం కొద్దిగా వాటర్ అండి, ఎంత మనం చేతుల్లో రెండు సార్లు వేసేసుకుంటేనే సరిపోతుంది. అలా వేసేసుకొని మనం పొయ్యి మీద పెట్టుకున్నామంటే అలా పాకం వచ్చేస్తుంది. పాకం పెద్దగా తీయకూడదండి, కరిగించేసేసి దాన్ని చెత్తది ఉండకుండా మనం స్ట్రైనర్లో వడపోసుకొని వేసరికే పాకం అయిపోతుందండి. ఎక్కువ ముదురు పాకం తీయకూడదు, లయ పాకం తీసుకోవాలి మనం, తీగ పాకం లాగాను అంతేను.
నాకైతే ఆ గడ్డ కరిగించి స్ట్రైనర్లో వేసి వడపోసేసరికి పాకం వచ్చేసిందండి. దానిలో అన్నీ తీసి పెడుతున్నాను. కేజీ బెల్లం పడుతుందండి. కేజీ పిండి, కేజీ రవ్వ, కేజీ బెల్లం, ఒక అర కేజీ పిండిలో కలపటానికి. తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ అండి. కానీ డీప్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ అస్సలు తగ్గదండి. మనం పోసిన ఆయిల్ పోసినట్టే ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా తయారు చేసుకుంటారని చెప్పి నేను నాకు తీరిక లేకపోయినా వీడియో పెడుతున్నానండి. Thank you for watching.